అనకాపల్లిలో ఒక గ్రామీణ విద్యుత్ సహకార సంస్థ ఒకటి ఉంది అధ్యక్ష. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం గ్రామీణ విద్యుత్ మెరుగైనటువంటి సేవా కార్యక్రమాలు అందించాలి, హండ్రెడ్ పర్సెంట్ విద్యుదీకరణ జరగాలనే ఆలోచనతో పెట్టినటువంటిది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల ఈఆర్సీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు బిజినెస్ ఆపరేషన్స్ ఏమో ఎలక్ట్రిసిటీ బోర్డుకి అప్పగించారు అధ్యక్ష. బోర్డుకి అప్పగించాక అక్కడ సేవలు సవ్యంగా జరగట్లేదు. ఈ రెండు సంవత్సరాల్లోనే సుమారు పదకొండు మంది చనిపోయారు అధ్యక్ష. వాళ్ళెవ్వరిని కూడా కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఎవరు పిల్లల్ని పిల్ల ఎవరిని కూడా జాయిన్ చేసుకోవడం అవ్వలేదు. పైగా బిజినెస్ ఆపరేషన్ తీసుకొని దానివల్ల లాభాలు తీసుకుంటున్నారు బోర్డు. తీసుకున్నప్పటికీ అక్కడ కావాల్సినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడమే కాకుండా వాళ్ళకి శాలరీస్ కూడా పెంచే కార్యక్రమం చేయట్లేదు అధ్యక్ష. వాటి మీద కూడా మంత్రి గారు రివ్యూ చేసి అవి సమాన విద్యుత్ బోర్డు ఎటైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా అదే విధంగా వారికి కూడా శాలరీస్ ఏదైతే latest pay commission seventh pay commission అమలు జరిగింది, మళ్ళీ ఎయిత్ పే కమిషన్ కూడా వస్తుంది కాబట్టి అది అమలు పరచాల్సిందిగా కోరుతూ, ఇది ఏదైతే ఉందో గతంలో ఎగ్జామ్షన్ ఇచ్చేవారు విద్యుత్ బోర్డు వారు, ఆ బోర్డు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇచ్చి మళ్ళీ కోఆపరేటివ్ రంగంలోనే అది కొనసాగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిందిగా మొన్ననే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఆ నిర్ణయం తక్షణమే తీసుకుంటే దీన్ని ఆధార పెట్టుకొని రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేదు అధ్యక్ష. గ్రామీణ సహకార సంస్థ ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది అధ్యక్ష. రైతుల పిల్లలకు అందులో యాభై శాతం సీట్లు ఇచ్చి ఆ పాలిటెక్నిక్ కాలేజ్ రెండు వేల ఎనిమిదిలో పెట్టాం అధ్యక్ష. ఆ కాలేజీకి ఇప్పుడు నాలుగు ఐదు నెలల నుంచి అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఎవరికి కూడా టీచర్స్కి జీతాలు ఇవ్వట్లేదు అధ్యక్ష. ఈ బోర్డు అయితే బిజినెస్ ఆపరేషన్ తీసుకుంది కాబట్టి ఇన్కమ్ అంతా బోర్డుకి వెళ్తుంది ఏపీ ఈపీడీసీఎల్కి. వాళ్ళైతే వీరికి జీతాలు ఇవ్వటం లేదు. ఆ పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళకి ఇమీడియట్ గా జీతాలు కూడా, మరి బోర్డు అయితే లాభాలు తీసుకుంటుంది కాబట్టి జీతాలు కూడా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ జీతాలు కూడా చెల్లించే కార్యక్రమం చేయాల్సిందిగా మంచి సంస్కరణలతో ఈరోజు విద్యుత్తులో మంచి సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అధ్యక్ష.
రెస్కోని గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం జరిగింది సార్. దాన్ని మొన్న ఈ మధ్య మినిస్టర్ గారు నా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. వాటిని పరిశీలన ఉంది సార్. తప్పకుండా వాటిని మళ్ళీ ఏ విధంగా చేయాలో దాని కింద పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది. దాన్ని దాన్ని రెస్కో నుంచి తప్పించడం వల్ల దాదాపు ఆ పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న టీచర్స్ కానీ వాళ్ళందరూ కూడా జీతాలు కూడా పే చేయలేకపోతున్నాం అని చెప్పారు. వాటిని కూడా తప్పకుండా పరిశీలించి ఏ విధంగా చేయాలో కూడా మళ్ళీ సభ్యుల దృష్టికి తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.